ఢిల్లీలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. తూర్పు ఢిల్లీ వివేక్ విహార్లోని ఓ పిల్లల ఆసుపత్రిలో ఆకస్మికంగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో 6 శిశువులు మరణించగా మరో 6గురిని రక్షించారు ఫైర్ సిబ్బంది. 9 ఫైర్ ఇంజన్లతో ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఢిల్లీలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. తూర్పు ఢిల్లీ వివేక్ విహార్లోని ఓ పిల్లల ఆసుపత్రిలో ఆకస్మికంగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో 6 శిశువులు మరణించగా మరో 6గురిని రక్షించారు ఫైర్ సిబ్బంది. 9 ఫైర్ ఇంజన్లతో ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఢిల్లీలో సంభవించిన ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రామకృష్ణ.
ఇక ఢిల్లీలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. వివేక్ విహార్ ప్రాంతంలో ఉన్న బేబీ కేర్ సెంటర్ లో శనివారం అర్ధరాత్రి ఈ ఘటన జరిగినట్టు సమాచారం అందుతుంది. దీనిలో 6 నవజాత శిశువులు మరణించారు. 5గురు పరిస్థితి విషమంగా ఉంది. మరి ఈ ఘటనపై ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ దర్యాప్తుకు ఆదేశించారు. హుటాహుటిన ఆ యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఆదేశించారు. ఇక ఫైర్ సర్వీస్ కంట్రోల్ రూమ్ కి బేబీ కేర్ హాస్పిటల్ నుంచి ప్రమాదం జరిగినట్లు అర్ధరాత్రి రాత్రి 11:30 గంటలకు ఫోన్ వచ్చిందని అధికారి రాజేష్ తెలిపారు. మరి వెంటనే 16 అగ్నిమాపక యంత్రాలతో ఘటనా స్థలానికి చేరుకున్నారు. మరి దాదాపుగా గంటల కొద్ది శ్రమించి మంటలను అదుపులోకి తీసుకురావడం జరిగింది. 2 భవనాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఒకటి ఆసుపత్రి, మరొకటి పక్కనే ఉన్న భవనం. 12 మందిని రక్షించి వారిని ఆసుపత్రికి తరలించారు. పెద్ద శబ్దంతో మంటలు చెలరేగాయని స్థానికులు చెబుతున్నారు. సిలిండర్ పేలడం వల్లే ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే తాజా పరిస్థితిపై ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సహాయక చర్యలను ముమ్మరంగా చేపట్టాలని, పరిస్థితిని అదుపులోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. మరి వెంటనే ఫైర్ సిబ్బంది రంగంలోకి దిగి చాలా మందిని రక్షించారు. మరి కొంతమందికి గాయపడిన వారిని సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
అయితే రామకృష్ణ, 9 ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపులోకి తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. అంటే ఎంత పెద్ద అగ్ని ప్రమాదమో దాన్ని ఊహించుకోవచ్చు. ఇంకా స్టిల్ అక్కడ మంటలు చెలరేగుతున్నాయా? ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
అది టోటల్ గా అంతా అదుపులోకి వచ్చింది పరిస్థితి అయితే మాత్రం. మా దాదాపుగా 9తో పాటు తర్వాత మరో 7 ఫైర్ ఇంజన్లు కూడా వచ్చాయి. మొత్తం 16 ఫైర్ ఇంజన్లు ప్రస్తుతం పరిస్థితిని నార్మల్ గా తీసుకొస్తున్నాయి. అయితే చుట్టుపక్కల ప్రాంతాలు మనం కూడా ఖాళీ చేయించి సహాయక చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుత పరిస్థితి అయితే పూర్తిగా అదుపులో ఉందని అధికారులు చెబుతున్నారు.
అయితే దీనిపై పోలీసులు ఏమైనా ప్రాథమిక విచారణలో అంటే దేని వల్ల అగ్ని ప్రమాదం సంభవించిందని ఏమైనా తేల్చారా?
అయితే సిలిండర్ వల్ల పేలడం వల్ల జరిగిన స్థానికులు చెప్తున్నారు, కానీ పోలీసులు ఇంకా దర్యాప్తు చేపట్టారు. దీనికి టైం పట్టే అవకాశం ఉంది.
Right, thanks for the updates Ramakrishna. ఢిల్లీలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. తూర్పు ఢిల్లీ వివేక్ విహార్లోని ఓ పిల్లల ఆసుపత్రిలో ఆకస్మికంగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో 6 శిశువులు మరణించగా మరో 6గురిని రక్షించారు ఫైర్ సిబ్బంది. 9 ఫైర్ ఇంజన్లతో ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ఢిల్లీలో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. తూర్పు ఢిల్లీ వివేక్ విహార్లోని ఓ పిల్లల ఆసుపత్రిలో ఆకస్మికంగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో 6 శిశువులు మరణించగా మరో 6గురిని రక్షించారు ఫైర్ సిబ్బంది. 9 ఫైర్ ఇంజన్లతో ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.